దోశకి
దోశ పిండి
3 రోజుల నుంచి ఇడ్లీ. ఆ పప్పులు బాగా
బాగున్నాయి.
ఫ్రిడ్జ్లో పెట్టే పొద్దున్న చట్నీ చేద్దాం. అది నేను ననంగా చట్నీ చేద్దామని తాలింపు వేసింది. కరెంటు పోయేసరి ఏం పెట్టింది, కరెంటు పోయేసరికి అంతే ఉంచింది. అమ్మ బట్టలు ఉతుక్కుంటే నువ్వేం చేస్తున్నావు? లే జాడి, నువ్వు తాగావా?
నువ్వే తాగాల్సింది.
అమ్మ జాడుతుంది.
లోనికి వెళ్దామంటే నీళ్ళు కొంచెం కలర్ మారి
వాన పడినాయి కదా, బురద నీళ్ళు వస్తుంటాయి. మా పిలుస్తున్నారు.
ఎవరు? ఎవరు లేరు లేదు.
అమ్మ చీరలో మురుకుందా?
నేను మామూలుగా చీర కడ్డం పడి
నేను బర్రి. నేను బట్టలు ఉతికినా కూడా రేత్రి వచ్చినాయా?
నిన్న నిన్న రాత్రి ఉతకలా మరి.
ఉతికింది.
ఉతికి నేను తెచ్చావా?
ఉతికి ఎందుకు తెచ్చాను? మరి నీ పాకలు నా పాకలు.
మురిగి చూడు అసలు. నేను చాలా అడ్డం పడేళ్ళిందిలే, బర్రీ చెక్కలేదని.
ఎంత నా మీద నాకు కోపం వచ్చింది, పడుతున్నాను చీరలు అడ్డం పడుతున్నాయి. అసలు రన్నింగ్ రేస్లో పరిగెత్తినట్టు పరిగెత్తి ఒక 2 నిమిషాలు అయితే దమ్ము కూడా అనుకోకుండా అసలు అమ్మో నాకంటే ఒడ్డు లెగుతుంటే నేను ఎక్కడ లెగుతాను ఇంకా.
ఇంకా ఇది ఇట్లా కాదులే, ఇది రాలి తలిం కాదులే అని కాస్త కూర్చొని కొంచెం మంచినీళ్ళు ఉంటే మంచిది అయింది. ఆ బాటిల్ అవి మళ్ళీ అయిపోతాయి అని ఒక చుక్కు తాగి కాసేపు కూర్చున్నా. కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు చచ్చిపడిపోతుంది, నీరసం. మధ్యాహ్నం అన్నం తినలేదు కదా. ఇంకా బర్రెని వదిలిపెట్టామో కొత్త బర్రి. అసలు అది ఎంత స్పీడ్గా వెళ్తుందని ఇటే వెళ్తుంది. అది చీరాల నుంచి వచ్చింది కదా, అటే పోతుంది. మనిషి ఉండి కూడా బర్రెని వదిలిపెడితే ఇంకేముంది? మా నందిగుంట పాప అబ్బాయి సహాయం చేశాడు.
ఏ కొంచెం
ఆ అబ్బాయి అని కూడా తెలియదు, నేను చాలా దూరం ఉండా. అబ్బాయి ఒకరు బర్రెని కొంచెం ఇటు ఇది వెనక్కన అయ్యా అన్న అంతే. కొంచెం ఇటు అనగానే అది ఇటు వచ్చేసి నీళ్ళకి వెళ్ళి వచ్చింది. దానికి రోడ్డు మీద నుంచి 10 నిమిషాలు చూసింది, అది ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. దానికి అటు వెళ్దామా ఇటు వెళ్దామా.
కాదు, వస్తావా?
ఏ బరిగొడ్డు కూడా.
వర్షం పడుతుంది. అంటే తుప్పరు తుప్పరుగా పడుతుంది. బరిగొడ్లు మాత్రం హాయిగా పనుకున్నాయి. సౌండ్ తగ్గినా.
రిమోట్ ఇచ్చిరా, రిమోట్ ఇచ్చిరమ్మా. ఏందమ్మా? పచ్చని పప్పు, వేరుశనగ పప్పు చేస్తా. చాలామంది దోశ ప్యాటర్న్ కొలతలు అడుగుతున్నారు కదా. 3 సోళ్ళ బియ్యం పోస్తే ఒక సోళ్ళ నిండుగా మినపప్పు గుళ్ళు అయితే పోస్తాం కాబట్టి ఇంత బాగా వస్తాయి అట్లు. నేను పోసేటప్పుడు లేను అందుకని చెప్పేసి మా అమ్మకి చెప్పలే, అంటే పోసేటప్పుడు వీడియో తీస్తాను నాకు చెప్పిపోయింది అందుకని. 3 సోళ్ళ బియ్యం, ఒక సోల మినపప్పు. ఇందాక మీరు ఉతికేటప్పుడు బాగాలేదు కదా, పడలేదు కదా వాన, ఇప్పుడు పడుతుంది వాన. హాయ్ ఇంటో బా, ఇంటో బా అన్న.
ఏంటమ్మా ఇల్లు
ఈ వర్షం పడినప్పుడు ఇంత బట్టలు.
సంక్రాంతి.
చట్నీ వేసినా,
ఇంకొద్దు. ఇంకొద్దు రోజు.
చట్నీ వేసినా. ఏది మా ఇంకోటి కడుతున్నావు, సరిపోలా?
ఈ పద్దాకు పడతానే ఉంటాయి, పద్దాకు తీయటమే.
ఏంటిదమ్మా పనికి వచ్చేది?
డబ్బా ఏదన్నా మేమే పోసుకోవాలి.
ఇప్పుడు కాదమ్మా,
ఈరోజు బీరకాయ పచ్చడి అయితే చేస్తాం.
అదే అంటాను. నేను విన్నా, నేను పొద్దున్న మర్చిపోయాను. నా పాలు ఒకవేళ 5వ తారీఖు వెళ్తేనేమో మంగళవారం శుక్రవారం కూడా పెడతానండి ఒకవేళ.
పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, మొహం పగిలిపోయింది.
మనం ఏమనుకున్నాం, ఇవాళ వస్తాడనుకున్నాం కదా వారం కాడికి. మర్చిపోతాను. మనుషులు అందరూ బట్టలు తీశారు కానీ మీ అందరూ ఉన్నప్పుడు అయితే నాకు రాదు.
చింతపండు చింతపండు.
వేగి ఇంక మిక్సీకి అయితే కొంచెంసేపు ఆరనిచ్చి
నీళ్ళు పెట్టావు కానీ కాదు తీగ.
దీని మీద నీళ్ళు పెట్టు. ఫస్ట్ వేస్తే అమ్మ వేసావా?
తాలింపు గింజలేదా?
దీంట్లో ఎందుకు వేస్తాను?
వేయచ్చు దీంట్లో.
బీరకాయలు వేసా.
బీరకాయలు యాగోమా?
బీరకాయలు ఫస్ట్ తాలింపు వేసా. వాన పడింది కదా, పోయి ముట్టి కుదరక గ్యాస్ మీద పెట్టా. తెస్తున్నాయ్యా.
ఏనమ్మా? తెస్తున్నా తెస్తున్నా.
నేను చేసి చెప్పాలి, నేను చేసి చెప్పాలి. అయిపోయింది. సౌండ్ చేయబాకమ్మమ్మ, తెగుతాడు.
అమ్మమ్మ చీర తీసుకుని
పిల్లోడి దగ్గర దుప్పటి శ్రీకాంత్ కూడా ఒకటి అది వాసన వస్తుంది. మధ్యాహ్నం వేస్తే మధ్యాహ్నం కూడా వేయటం వల్ల అదొకటి టాయిలెట్ వాసన వస్తుంది. వాడు తప్పింది ఇప్పుడు.
నీళ్ళు వస్తాయి కొంచెం.
ఆపేసి. రేపు పొద్దునకి ఇంకా తగ్గిద్దిలే.
ఇంకా ఆకులు బాగుంది.
ఏంది?
కోస్తే బాగుంది.
పచ్చడి బాగుంది. అవునా?
బ్రహ్మాండం.
ఉప్పు.
బ్రహ్మాండం సరిపోయింది.